Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆంగ్ల సంవత్సర రీత్యా ఏ వారం ఏ పని చేస్తే కలిసి వస్తుంది అనేటువంటి తత్వచింతనలో అందరూ అదృష్టవంతులు కావాలి అనేటువంటి ఆకాంక్షతో machiraju bhakti ప్రేక్షకులకు అందిస్తున్న అపురూప కానుకలు ఇవన్నీ. మీరు గురువారం నాడు బయలుదేరేటప్పుడు ఇంట్లో నుంచి ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానాదులు ముగించుకొని మీ ఇష్టదైవానికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకొని మనం నిత్యం వంటింట్లో ఉపయోగించే ఆవాలు, అంటే పసుపు రంగు ఆవాలు లేక తెల్ల ఆవాలు అంటారు, కానీ ఇవి పసుపు రంగులో ఉంటే మంచిది. వాటిని ఒక కొద్దిగా తీసుకొని 11 గింజలైనా సరే తీసుకొని చిన్న పొట్లంగా కట్టుకొని మీ దగ్గర పెట్టుకొని బయటకు వెళ్ళండి. మీరు వెళ్ళేటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు సుమా అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. గురువారం నాడు మీరు వెళ్ళేటువంటి త్రోవలో దత్తప్రభువు యొక్క ఆలయం కనుక ఉన్నట్లయితే, అక్కడ ఔదంబర వృక్షం కనుక ఉన్నట్లయితే దాని చుట్టూతా కూడాను దత్తశరణం మమ అని 11 సార్లు చదువుతూ ప్రదక్షిణాలు చేయండి. దత్తశరణం మమ, దత్తశరణం మమ, దత్తశరణం మమ. శ్రీపాద వల్లభ తత్వం మీకు కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తుంది. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణామని కదా శాస్త్రం. గురుబలం లేకపోయినట్లయితే ఏ పని జరగదు. గురుబలం బాగా ఉండటానికి గురుగ్రహ అనుకూల తత్వంలో విరాజిల్లేటువంటి దత్తాత్రేయుల వారిని లేక దక్షిణామూర్తి స్వామివారిని మనసు నిండా తలుచుకొని బయలుదేరటం సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని మీకు కలిగింపచేస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకొని మీరు బయలుదేరి విజయసిద్ధిని పొందుతారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.